Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసి మిర్దొడ్డి మండల కేంద్రంలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్. ఇది స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి వరి పొలం ఏదైతే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ మెయిన్ రోడ్ అనేది మనకు సిద్దిపేట వరకు వెళ్ళడం అయితే జరుగుతుంది. మెయిన్ రోడ్ నుంచి మనకు త్రీ హండ్రెడ్ ఫీట్స్లో మనకు రోడ్ ఫేసింగ్ అయితే ల్యాండ్ అయితే ఉండడం జరిగింది. టోటల్ ల్యాండ్ వచ్చేసి త్రీ ఏకర్స్ వరకు అయితే ఉండడం జరిగింది. నార్త్ ఫేస్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గజ్వెల్ అనేది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే JBS అనేది సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్లో మనకు నాలుగు బోర్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ దగ్గరలో మనకు వాగ్ అనేది ఉండడం జరిగింది. ఈ వాగులో కూడా మనకు వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. సరౌండింగ్ ఏరియాలో కూడా మనకు ఫామ్ హౌస్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. చూడొచ్చు మనం, ఇది సిక్స్టీ ఫీట్ బీటీ రోడ్ ఇది. ఈ రోడ్ పక్కనే మనకు స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి fifty five lakhs per acre వరకు అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుంది. తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.